షేక్ హసీనాకు ఉరిశిక్ష, ఇప్పుడు మోడీ ఏం చేస్తారు? చూడండి, ఉరిశిక్ష గోలంతా నాటకమే. ఈ శిక్ష నిజంగా జరగలేదండి. ఇది కేవలం ఒక స్టేజ్ ట్రయల్, అంటే ముందే స్క్రిప్ట్ రాసి తీర్పు చెప్పినట్టు. గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఆగస్టు నెలలో బంగ్లాదేశ్లో పెద్ద అల్లర్లు అయ్యాయి కదా. ఆ అల్లర్లకు సంబంధించి ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ అనే కోర్టు హసీనా గారికి ఈ శిక్ష వేసింది. ఈ ట్రిబ్యునల్ ఉందే, ఇది అంతర్జాతీయ స్థాయిలో ఏం జడ్జిమెంట్లు ఇస్తుందో ఏంటో దానికే అర్థం కాదు. ఇంత పెద్ద క్రైమ్ ఏం జరిగింది అసలు? ఏమీ లేవు, జరిగినవన్నీ బంగ్లాదేశ్ లోపలే. కానీ పేరుకు మాత్రం ఇది ఇంటర్నేషనల్. ఇది వింటనే అర్థమైపోతుంది కదా ఏదో తేడా కొడుతుందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కుట్ర ఏంటంటే, హసీనా గారి ప్రభుత్వంలో పనిచేసిన ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ అప్రూవర్గా మారాడు. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాక్షిగా మారినట్టు అనమాట. వాడు ఏం చెప్పాడు అంటే, మాజీ ప్రధాని షేక్ హసీనానే అల్లర్లు చేసే వాళ్ళను రజాకారులను కాల్చేయమని సూట్ ఆన్ సైట్ డైరెక్ట్గా ఆర్డర్ ఇచ్చిందని చెప్పాడు. ఈ రజాకారులు ఎవరు అంటే షేక్ హసీనా ప్రభుత్వంపై జరిగిన నిరసనల్లో పాల్గొన్న విద్యార్థులు. అయితే ఒక పోలీసుడు సాక్షిగా మారడం, ఆ సాక్షి మాట పట్టుకుని పక్కగా కన్విక్ట్ చేసి శిక్ష వేయడం, ఇది ఎట్లా ఉందంటే మన పక్క ఊర్లో ఇద్దరు కొట్టుకుంటే ఒక పెద్ద మనిషి వాడికి బాగా తెలిసిన వ్యక్తిని పక్కకి పంపి ఇంకొకటికి అన్యాయంగా తీర్పు చెప్పినట్టుంది. అసలు హసీనా గారి తన మాటలు చెప్పుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదంట. ఆమె లేకుండా తీర్పు చెప్పేశారంటే దాని గురించి ఆలోచించాలా వద్దా అనేది మీరే అర్థం చేసుకోవాలి. హసీనా గారు కూడా దీని గురించి తెగేసి మాట్లాడింది. ఇదంతా రాజకీయ కక్ష సాధింపు, ఈ కోర్టు ఒక ఫేక్ కోర్టు, ఒక జోక్ అని చెప్పింది ముఖం మీదే. కరెక్టే కదండి, తనని వెనక నుండి దెబ్బతీయాలని చూసినట్టు ప్లాన్ ప్రకారం చేసిన పని ఇదంతా. ఇది మన ఊళ్ళల్లో జరిగే కంగారు పంచాయతీ లెక్క ఉంటుంది కదా, దొంగలు రౌడీలు కలిసి తీర్పు చెప్పడానికి కూర్చున్నట్టు ఎవరికి ఎంత అన్యాయం జరిగిందనేది కాదు, ఎవరికి పవర్ ఉందనేది ముఖ్యం ఇక్కడ. ఆ పంచాయతీలు తీర్పు ముందుగానే రాయబడిన ఒక నాటకం. హసీనా విషయంలో జరిగింది కూడా సరిగ్గా ఇదే. ఒక ప్రధానికి ఉండాల్సిన హక్కులు, ఒక పోలీస్ అధికారికి ఉండే అధికారాలను కూడా పక్కన పెట్టి ఉత్తుత్తి కేసులతో ఆమెను బంధించాలనుకున్నారు. కానీ మనం ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, షేక్ హసీనా ఇప్పుడు సేఫ్గానే ఉన్నారు. ఆమెకు ఒళ్ళు వంగురుపోయేది కానీ వెంట్రుకలు ఊడిపోయేది కానీ లేదు. ఆమె సపోర్ట్ చేయడానికి మన ఇండియా ఫాదర్ రెడీగా ఉన్నాడు. ఇది కేవలం బంగ్లాదేశ్ లోపల గొడవ మాత్రమే కాదు, ఈ ఉరిశిక్ష తీర్పు ద్వారా సందేశం మన భారతదేశానికి పంపబడింది. ఏం సందేశం అంటే, చూశారా మీ దోస్త్ అయిన షేక్ హసీనా మా మాట వినలేదు, మీతో దోస్తి చేసింది, అందుకే మీ దోస్తుకి ఈ గతి పట్టింది, జాగ్రత్త, ఈ పరిస్థితి మీకు ఎదురవుతుంది అని ఇండైరెక్ట్ గా మనల్ని బెదిరించినట్టు అండి. బంగ్లాదేశ్లో ఇంతకాలం షేక్ హసీనా ఉండడం వలన మన భారతదేశానికి ఎంతో ప్రయోజనం జరిగింది. ఆమె ఉండడం వల్లే బంగ్లాదేశ్ బోర్డర్లో శాంతి ఉండేది, ఇండియాతో మంచి వ్యాపారం, మంచి బంధుత్వం కూడా నడిచేది. ఈశాన్య రాష్ట్రాలకు కూడా ఆమె సపోర్ట్ చాలా ఉండేది. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన గ్యాంగ్ ఉంది, అది పూర్తిగా ఇండియా వ్యతిరేకి. వాళ్ళ బ్రెయిన్స్ లో ఉన్నదంతా యాంటీ ఇండియా విషయమే. వాళ్ళ టార్గెట్ బంగ్లాదేశ్ను బాగు చేయడం కాదండి, వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఎట్లాగో ఒకలాగా ఏం చేసైనా కూడా భారతదేశాన్ని నలుగురు మధ్య నానా ఇబ్బందులు పెట్టాలి, చుట్టుముట్టాలి, మన బోర్డర్లను గందరగోళం చేయాలని చూస్తున్నారు. మన ఇంట్లో పక్కింటి వాళ్ళతో మంచి బంధుత్వం ఉంటే ఆ పక్కింటి వాళ్ళను బయటకు గెదిమేసి మన సొంత శత్రువు ఆ ఇంట్లో దూరితే ఎట్లా ఉంటది, మన చుట్టూ ముళ్ళ కంచె వేసినట్టు ఉంటది కదా. సరిగ్గా బంగ్లాదేశ్లో జరుగుతున్నది కూడా అదే. మన బంధువులంటే హసీనాన్ని పడగొట్టేసి మన శత్రువు అయిన పాకిస్తాన్ వైపు మొగ్గు చూపుతున్నాడు యూనస్. ఇక ఈ కొత్త పాలకుడు యూనస్ గోల ఏంటో చూస్తే ఈయన అసలు మనిషేనా లేక దయ్యమా అనే మైండ్ సెట్ వస్తుంది అయ్యా. ఈయన్ని మొదట్లో ఒక తాత్కాలిక ప్రధానిగా తీసుకొచ్చారు. యూనస్కు నోబెల్ బహుమతి ఉంది, కొంచెం ఎకనామిస్ట్ లాంటి వాడు, అంతర్జాతీయంగా మంచి పేరుంది, కొద్ది రోజులు దేశాన్ని నిలబెడతాడు అని అనుకున్నారంతా. మన వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ దెయ్యం మనిషి ఉన్నాడే, వాడు లోపల వేరే ప్లాన్ వేశాడు. తాత్కాలికంగా వచ్చి ఏకంగా శాశ్వత ప్రధానిగా కావాలనుకున్నాడు. దానికోసం ఏం చేశాడు అంటే సిటిజన్స్ పార్టీ అని ఒక కొత్త పార్టీని పెట్టాడు. ఈ సిటిజన్స్ పార్టీ ఎంత సపోర్ట్ ఉందో తెలుసా? ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగితే కనీసం పది సీట్లు కూడా రావు. అయినా సరే బలవంతంగా దొడ్డిదారున ఆయన శాశ్వత ప్రధానిగా కూర్చోవాలని ఒక కుట్ర పన్నుతున్నాడు. అయితే ఇక్కడ భయం ఏంటంటే బంగ్లాదేశ్లో అతిపెద్ద పార్టీ ఏది? అవామీ లీగ్. అంటే హసీనా గారి పార్టీ. ఆ పార్టీ లేకుండా వీళ్ళు ఎలక్షన్స్ పెడితే అది ఎలక్షన్ అవుతుందా? దొంగ ఓట్ల పండగ అవుతుంది కదా అది. పబ్లిక్ అనేది లోపల కోపంతో రగిలిపోతుందండి. ఇవాళ రేపు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందంటే అల్లర్లు, పెద్ద పెద్ద గొడవలు, ఒక పెద్ద దేవులాట్లాగా ఉండొచ్చు. పైగా సూటెడ్ సైట్ ఆర్డర్ ఇచ్చాడంట, అంటే అల్లరి చేసే వాళ్ళను అడ్డొచ్చినట్టు కాల్చేయమని. ఈ కాల్పుల బాధ్యత ఎవరి మీద పడుతుంది? అప్పుడు తాత్కాలికంగా వచ్చిన యూనస్ మీద కదా. ఈయన అసలు చట్టబద్ధత లేని మనిషి అని మన ఇండియా ఇప్పటికీ ఒప్పుకోలేదు. యూనస్ కు సలహాలు ఇచ్చే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, యూనస్ నువ్వు ఈ గొడవల్లో ఇరుక్కునే బదులు కొన్నాళ్ల పాటు ఎక్కడికైనా పోయి దాక్కో అని. అంటే వాడు ఎంత భయపడుతున్నాడో అర్థం చేసుకోండి. ఇక అసలు విలన్ గురించి మాట్లాడుకుందాం. ఇదంతా ఎవడో వేరేవాడు ఆడిస్తున్న నాటకం. ఆ వేరేవాడు ఎవడో కాదు, వాడే డీప్ స్టేట్. డీప్ స్టేట్ అంటే ఏంది? అది మనం ఊహించని పెద్ద పెద్ద ఆఫీసర్లు, మిలిటరీ వాళ్ళు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కలిసి వేసే రహస్య ప్లాన్ల గుంపు అనమాట. బంగ్లాదేశ్లో ఈ డీప్ స్టేట్ పూర్తిగా ఫెయిల్ అయిపోతుంది. ఎందుకంటే ప్రజలు ఇంకా హసీనా పార్టీ వైపే ఉన్నారు. ఈ కుట్రలో ముఖ్యాంశాలు ఏంటి అంటే బంగ్లాదేశ్ పాకిస్తాన్తో మళ్ళీ కలిసిపోయి ఒకే తాటి మీద నడవాలని ప్లాన్ జరుగుతోంది. పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు లోపలికి దూరి కుట్రను ప్లాన్ వేశారని మనకు తెలుసు. వాళ్ళకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ ప్లాన్ అడ్డుకునేది మన ఇండియా ఒక్కడే అని. అందుకే వాళ్ళు మన ఇండియాను చుట్టుముట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. యూనస్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం బంగ్లాదేశ్ను బాగు చేయడం కాదండి, వాళ్ళ ప్లాన్లన్నీ ఇండియాని ఎట్లా తలకిందులు చేయాలా అనే దాని గురించే ఉంటుంది. టెంపరీగా ఉండే home secretary, Dhaka north corporation C E O ఇలాంటి పెద్ద పెద్ద ఆఫీసర్లందరూ పాకిస్తాన్తో కలిసి ఇండియాను ఎట్లా నష్టం చేయాలని ఆలోచిస్తున్నారంట. బంగ్లాదేశ్లో ఇప్పుడైతే యుద్ధం లాంటి వాతావరణం, హింస, అత్యాచారాలు మామూలుగా లేవండి. మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి చరిత్ర గుర్తుకొస్తుంది. అప్పుడు తూర్పు పాకిస్తాన్లో ఆపరేషన్ సెర్చ్లైట్ పేరుతో వెస్ట్ పాకిస్తాన్ ఆర్మీ ఎంత దారుణం చేసిందో, ఎంత మందిని చంపిందో, ఎంత దారుణంగా హింసించిందో అదే మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆ రోజుల్లో జరిగిన అత్యాచారాలు, దౌర్జన్యాలు ఇప్పుడు మళ్ళీ కళ్ళ ముందు కదలాడుతున్నాయండి. పబ్లిక్ చాలా భయపడిపోతుంది. మంచి విషయం ఏంటంటే ఆ రోజు వెస్ట్ పాకిస్తాన్ కు వ్యతిరేకంగా, ఆ అరాచకానికి వ్యతిరేకంగా ప్రజలు ఒకటై ముక్తి వాహిని అనే సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సైన్యానికి ఆయుధాలు ఇచ్చింది ఎవరు? ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు? మన భారతదేశం. ఇదంతా ప్రపంచానికి తెలుసు. ఇప్పుడు మళ్ళీ అట్లాంటి సిచ్యువేషన్ వచ్చిందండి. ఈ యూనస్ డీప్ స్టేట్ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా కొత్త ముక్తి వాహిని లాంటి గ్రూపులు రెడీ అవుతున్నాయంట. దీన్ని ముక్తి వాహిని టూ పాయింట్ ఓ అని కూడా కొంతమంది అంటున్నారు. ప్రజలు అల్లర్లు చేస్తున్నారు. యూనస్ దయ్యం నీ టైం అయిపోయింది, దిగిపో అని అంటున్నారు. అవామీ లీగ్ యాక్టివిస్టులు అందరూ కూడా బహిరంగంగా మన భారత సైన్యానికి సపోర్ట్గా వస్తున్నారంట. అంటే యూనస్ ఏం చేశాడంటే తనకి వ్యతిరేకంగా ఒక రెబెల్ గ్రూప్ ను తానే తయారు చేసుకున్నాడు. వీళ్ళు గొడవ పెట్టుకునే బదులు దేవుడికి దండం పెట్టుకుని ఇల్లు చక్క పెట్టుకోవాలి. కానీ దొంగ ప్లాన్ వేసి ఇంకో యుద్ధానికి తాము రెడీ అయ్యే పరిస్థితిని తామే తయారు చేసుకున్నారు. ఇక మన ఇండియాకి ఇప్పుడే పెద్ద సమస్య వచ్చి పడిందండి, అదే వాలంటీర్ వలస, రివర్స్ మైగ్రేషన్. బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్నాయంటే మనకు ముందుగా టెన్షన్ వచ్చేదేంటి? ఎక్కడ మళ్ళీ బంగ్లాదేశీయులు లక్షల సైన్యంలో ఇండియాలోకి దూరిపోతారని కదా. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయిందండి. కరెంట్గా జరుగుతుంది ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్మీ ఇప్పుడు యూనస్కు సపోర్ట్ చేయడం లేదు. చూడండి, ఇది భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. B G B, border guard Bangladesh army అనమాట వీళ్ళు. అయితే వీళ్ళందరినీ అల్లర్లను కంట్రోల్ చేయడానికి సరిహద్దుల నుండి తీసి ఢాకా లాంటి పెద్ద సిటీల్లో పెట్టారు. అంటే బోర్డర్ పోస్టులు ఖాళీ. మన వెస్ట్ బెంగాల్లో ఎస్ఐఆర్ అంటే సిటిజన్షిప్ రిజిస్టర్ లాంటి ఒక ప్రక్రియ కారణంగా మన దేశంలో ఉన్న బంగ్లాదేశీయులందరూ భయపడి పారిపోతున్నారు వాళ్ళ దేశానికి. ఎందుకంటే రాష్ట్రంలోని పెద్ద సంఖ్యలో ప్రజలు, ముఖ్యంగా ముస్లింలు, తమ పూర్వీకులు భారతీయులేనని నిరూపించడానికి అవసరమైన పత్రాలు సమర్పించాల్సి వస్తుందండి. వాళ్ళతో ఉండవు, బంగ్లాదేశ్ వాళ్ళని తెలిసిపోతుంది కదా, అందుకే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అటు తమిళనాడు నుంచి ఇటు కర్ణాటక నుంచి దేశంలో ఎక్కడైతే ఎస్ఐఆర్ జరుగుతుందో అక్కడ నుంచి లక్షల మంది, అంటే టెన్స్ ఆఫ్ ల్యాక్స్, పది లక్షలకు పైగా బంగ్లాదేశీయులు వేగంగా బంగ్లాదేశ్కు తిరిగి పారిపోతున్నారు. హకీంపూర్ బార్డర్ దగ్గర వేల మంది, వందల మంది క్యూ కట్టి వెళ్ళిపోతున్నారంట. వీళ్ళని ఆపేవాళ్ళే లేరు. దీనివల్ల మనకు ప్రయోజనం ఏంటంటే ఇంతకాలం మనకు తలనొప్పిగా మారిన అక్రమ వలసలు ఇప్పుడు ఒకటే డైరెక్షన్లో జరుగుతున్నాయి, ఇండియా నుండి బంగ్లాదేశ్కు. అంటే ఎంతో మంది వాలంటీర్లు మన దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ఇది మనకు చాలా శుభ పరిమాణం. ఇందులో ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మమతా బెనర్జీ. ఇంతకాలం బంగ్లాదేశ్ వలసదారులకు, ఈ అక్రమంగా ఇండియాలోకి వచ్చిన వాళ్ళకి మమతా బెనర్జీ పెద్ద దిక్కుగా ఉండేది. వాళ్ళని ఆపడానికి, సపోర్ట్ చేయడానికి ఆమె చాలా ప్రయత్నించేది కూడా. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయిందండి. మమతా కూడా వాళ్ళను కాపాడే స్థితిలో లేదు. ఆమె కూడా ఇప్పుడు చేతులు ఎత్తేసింది. అంటే యూనస్ వేసిన ప్లాన్ మొత్తం రెండు రకాలుగా ఫెయిల్ అయింది. ఒకటి, యూనస్ కావాలని బోర్డర్లో ఆర్మీని తీసేసి ఇండియా వైపు అలజడి సృష్టించాలని ట్రై చేశాడు. కానీ ఇండియా నుంచి వలసలు వెనక్కి వెళ్లడం వాడికే తలనొప్పిగా మారింది. ఇది పెద్ద కామెడీ రా బాబు. రెండవది ఏంటంటే మన ఇండియాలో వాళ్ళకు దొరికిన అతిపెద్ద సపోర్టు మమతా బెనర్జీ కూడా ఇప్పుడు లేకుండా పోయింది. దీని అర్థం ఏంటంటే మొహమ్మద్ యూనస్ ఏం ప్లాన్ వేస్తాడో ఆ ప్లాన్ వాడికే రివర్స్ కొట్టింది. దొంగ తనకు తాను దొరికిపోయినట్టు అనమాట. ఇంత పెద్ద కుట్ర జరుగుతున్నప్పుడు మన గ్రేట్ లీడర్ మోడీ ఏం చేస్తున్నాడు? సో సైలెంట్ గా కూర్చున్నాడా? లేదు లేదండి. గత కొన్ని రోజులుగా కొన్ని పక్క హింట్స్ వస్తూనే ఉన్నాయి. మన భారతదేశం బంగ్లాదేశ్ పరిస్థితిని చక్కబెట్టడానికి పక్క ప్లాన్ తో పకడ్బందీగా రెడీ అవుతుంది. షేక్ హసీనా ఇండియాలో పూర్తిగా సేఫ్ గా ఉందండి, ఆమెకి ఏమీ కాలేదు. ఆ దొంగ కోర్టు తీర్పు ఇక్కడ పనిచేయదు. బంగ్లాదేశ్లో ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్స్ జరగాలి. ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళే పాలించాలి. యూనస్ లాంటి దొంగలు డీప్ స్టేట్ కూర్చున్న వాళ్ళు కాదు. వాళ్ళు గాలి కొట్టుకుపోయేలా మన మాస్టర్ బ్లాస్టర్ అజిత్ దోవల్ గారు చేస్తారు. ఇప్పుడే కొత్తగా పుట్టుకొస్తున్న ముక్తి వాహిని లాంటి ఆర్గనైజేషన్లకు, అవామీ లీగ్ యాక్టివిస్టులకు మన ఇండియా సపోర్ట్ ఇచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ అండి. ఎందుకంటే వాళ్ళు మన ఇండియా ఆర్మీకి సపోర్ట్గా ఉన్నారు. చూడండి, మన పొలంలో దొంగ వచ్చి పంట నాశనం చేస్తుంటే మనం ముందే గట్టిగా కంచె వేసి దొంగను పట్టుకోవడానికి రెడీగా ఉన్నట్టు వాళ్ళు కుట్ర పన్నుతున్నాడో మనకు తెలుసు. అందుకే మనం ఆల్రెడీ మన ప్లాన్ని అమలు పరుస్తున్నాము. ఈ ప్లాన్ ఇంకా వేగంగా ఇప్పుడు ముందుకు వెళ్తుంది. ఇక్కడ ఫైనల్గా పాకిస్తాన్కి ఒక కౌంటర్. పాకిస్తాన్ లోపల కూర్చున్న మునీరు, ఇతను పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కదా, ఇతను అనుకుంటున్నాడంట నేను ఇండియాకు వ్యతిరేకంగా రెండో ఫ్రంట్ను తెరిచాను అని. అంటే ఒకవైపు బోర్డర్లో గొడవ, ఇంకోవైపు బంగ్లాదేశ్లో గొడవ అని. అసలు సిసలు కౌంటర్ ఏంటంటే, ఒరే మునీర్ బాబు, నువ్వు తెరిచింది రెండో ఫ్రంట్ కాదు, అది కనీసం జీరో పాయింట్ వన్ ఫ్రంట్ కూడా కాదు, నీకంత సీన్ లేదు. నువ్వు తెరిచే ఫ్రంట్ కంటే మా ఇండియా లోపల ఉన్న చిన్న చిన్న సమస్యలనే జీరో పాయింట్ ఫైవ్ ఫ్రంట్లు ఇంకా బలంగా ఉంటాయి. నువ్వు పక్క దేశాల మీద కుట్ర పన్నే బదులు నీ దేశాన్ని, నీ ఆర్మీని చక్కబెట్టుకో. కాబట్టి బంగ్లాదేశ్ పాలిటిక్స్ ఇప్పుడు ఒక సినిమా లాగా మారిపోయింది. ఒక డ్రామా నడుస్తుంది. ఒకవైపు కుట్రదారులు ఉన్నారు, ఇంకోవైపు మన ఇండియా ఫాదర్ రెడీగా ఉన్నాడు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, మన దేశ సరిహద్దుల్లో ఎటువంటి వలసలు, ఎటువంటి అల్లర్లు వచ్చినా మనం వెంటనే అలర్ట్గా ఉండాలి. ఈ విషయంలో మన ప్రభుత్వం కరెక్ట్ డెసిషన్ తీసుకుంటుంది. మనకు అన్యాయం జరగకుండా మన బోర్డర్లు సేఫ్గా ఉండేలా చూసుకుంటారు. పాకిస్తాన్ డీప్ స్టేట్ కలిసి వేసిన ఈ ప్లాన్ ఉందే, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించదు. ఎందుకంటే మనకు చరిత్ర తెలుసు, ధర్మం వైపే మనం ఉన్నాము. మన ఇండియా ప్రతిదానికి సిద్ధంగా ఉంది. కళ్ళు మూసుకుని హ్యాపీగా నిద్రపోవచ్చు జనాలు. ఇక ఈ గంభీరమైన చర్చను ఇక్కడితో ముగిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఇంకో పది మందికి పంపించండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.